RTV Telugu ప్రేక్షకులకి హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. నేను మీ చిలగట్టి శ్రీకాంత్ కుమార్. మాటామంతి, ఇవాళ మాటామంతి మనతో పంచుకోవడానికి సుప్రసిద్ధ పాత్రికేయులు గౌరవనీయులు శ్రీ BhogadiVenkataRaidu గారు వారి స్వగృహానికి మనం రావటం జరిగింది. నమస్కారం BhogadiVenkataRaidu గారు. సార్, రాబోయే ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ సంకుల సమరంగా మారబోతోందని మనకు సంకేతాలు అందుతున్నాయి. ఈ దృష్ట్యా రాబోయే ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో వైకాపానా టీడీపీనా, ఒక సీనియర్ జర్నలిస్ట్గా మీ విశ్లేషణ.
ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధించి అసలు ప్లేయర్ NarendraModi గారు, ప్రధానమంత్రి. అంతే తప్ప తెలుగుదేశమా వైసీపీయా అనేది పెద్ద ప్రాముఖ్యమైన విషయంలాగా నేనైతే అనుకోవటం లేదు. ఎందుకనంటే NarendraModi గారు 2019లో చంద్రబాబు గారు తిరిగి అధికారంలోకి రాకూడదు అని అనుకున్నారు, రాలేదు. రేపు 2024లో ఆయన ఏమనుకుంటే ఆంధ్రప్రదేశ్లో అదే జరుగుద్ది. జగన్ గారు ముఖ్యమంత్రి కావాలి మళ్ళీ అని NarendraModi గారు అనుకుంటే జగన్ గారే ముఖ్యమంత్రి అవుతారు, అంటే వైసీపీయే గెలుస్తుంది, దాంట్లో నాకేమీ సందేహం లేదు. లేదు చంద్రబాబు గారు గెలవాలి అని ఆయన అనుకుంటే చంద్రబాబు గారు గెలుస్తారు. అంటే ఆయన మనసులో ఏముందో ఎన్నికల కమిషన్ కూడా ఆ విధంగానే వ్యవహరిస్తుంది. ఫలితాలు కూడా కుడి ఎడంగా ఆయన భావానికి అనుగుణంగానే ఉంటాయి. అందువల్ల ఇప్పుడు చంద్రబాబు గారి సభలకి జనం విరగబడి వస్తున్నారు, లోకేష్ గారి పాదయాత్రకి జనం విరగబడి వస్తారు, లేకపోతే జగన్ గారు ఇచ్చే నవరత్నాల వల్ల ఓట్లు పడతాయి. ఇవేమి కౌంట్ అవుతాయని నేనేమనుకోను. బేసికల్గా ఆయన ఏ ఉద్దేశంలో ఉన్నారో ఆ ఉద్దేశం ప్రకారమే ఎన్నికల ఫలితాలు ఉంటాయి. అందువల్ల ఇప్పటి నుంచే చంద్రబాబు గారు గెలుస్తారు, జగన్ గారు గెలుస్తారు అని అనుకోవటం కరెక్ట్ కాదు. సరే, ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటారు, దాంట్లో సందేహం ఏముంది. కానీ చంద్రబాబు గారు రక్తం దారబోసి పనిచేస్తున్నారు. 73 ఏళ్ల వయసులో కూడా ఒక 40 ఏళ్ళు 45 ఏళ్ల యువకుల్లాగా ఆయన శ్రమ పడుతున్నారు, ఒక్కరోజు కూడా విశ్రాంతి తీసుకోవట్లా. అలాగే నారా లోకేష్ గారు కూడా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. అలాగే జగన్ వైపు నుంచి జగన్ గారు కూడా చాలా కాలంగా ఇంటికి పరిమితం అయిన ఆయన క్యాంప్ ఆఫీస్కే పరిమితం అయి ఉన్నారు కదా.
అవును.
ఇప్పుడు జనంలోకి వెళ్ళటము, పబ్లిక్లో మాట్లాడటము, కార్యకర్తలతో సమావేశం, ఏదో ఆయన స్థాయిలో ఆయన ప్రయత్నాలు ఆయన చేస్తున్నారు. ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేసుకోవచ్చు ఎలక్షన్ దాకా. కానీ ఫైనల్ కౌంట్లో ఆయన తులసి దళం ఎటు మొగ్గితే రిజల్ట్ కూడా అనుకూలంగా ఉంటుంది. అందువల్ల నేను వాళ్ళు గెలుస్తారు వీళ్ళు గెలుస్తారు అనే ఇంప్రెషన్లో అయితే నేనేం లేను. గెలిచేది మాత్రం మోడీ గారే, ఇంక దానికేమీ నాకు సెకండ్ ఒపీనియన్ లేదు ఆ విషయంలో.
అంతే.
Subscribe.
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 RTV.
RTV Telugu.
RTV.
RTV Telugu.
RTV Telugu.
RTV Telugu.